తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కావలి తెలుగుదేశం నేతలు మాట్లాడడం జరిగింది. భవిష్యత్ ముఖ్యమంత్రిగా నారా లోకేష్ బాబును తెలుగుదేశం నేతలు వర్ణించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున తెలుగుదేశం నేతలు పాల్గొనడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున I love Kavali icon centre నందు జరుగు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం తెలుపుతూ, మన భావితరాల నాయకుడు, మనందరికీ ఆదర్శం నారా లోకేష్ బాబు గారు పార్టీ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, యువతని ఉత్తేజపరుస్తూ ఆయన చేసినటువంటి పాదయాత్ర ఈ రోజు అందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. వారి యొక్క ఆశయాలకు తగ్గట్టుగా యువత అందరూ కూడా నడుచుకొని కావలి మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు అందరూ క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలను మనం కొనసాగించుకోవచ్చు. ఈ రోజున వారి యొక్క ఆశయాలను కొనసాగించు మనం ప్రమాణం చేస్తూ ఈ రోజున ఈ జన్మదిన వేడుకలను ఇంత సంతోషంగా మనందరం కూడా ఈ కావలి పట్టణం నడిబొడ్డులో జరుపుకోవటం చాలా సంతోషదాయకంగా ఉంది.
గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ రోజు ఐకాన్ సెంటర్ లో మన కేక్ కట్ చేసుకోవటం, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు కావలి నియోజకవర్గ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. కార్యకర్తల సహాయ నిధి ఏర్పాటు చేసిన కృషికి మరియు యువగళం పాదయాత్రలో తనకంటూ ఒక ఐకాన్ గా సంపాదించుకొని మరియు అందరికీ కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్న మన లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రికి తగ్గ తనయుడిగా పేరుగాంచి ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో తండ్రికి బాసటగా నిలుస్తున్న తనయుడికి అందరూ కూడా భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. మరియు తెలుగుదేశం పార్టీ మన కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత వచ్చే ముఖ్యమంత్రి కూడా మన నారా లోకేష్ బాబు గారు అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు.
జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు శ్రీ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కృష్ణారెడ్డి గారి తరఫున, కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లోకేష్ గారు నందమూరి తారక రామారావు జనవరి 9వ తారీఖు 83లో ముఖ్యమంత్రి అయితే, లోకేష్ గారు 1983 జనవరి 23వ తారీఖున జన్మించడం జరిగింది. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన 14 రోజులకు ఆయన జన్మించాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని 2014లో పేపర్ లెస్ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టి దాదాపు 60 లక్షల సభ్యత్వాలు 14లోనే చేర్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. అలాగే ఈరోజు 2024 2026కి దాదాపు కోటి సభ్యత్వాలు ఆయన ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మన శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో దాదాపు 85,000 పైచిలుకు జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలని దాదాపు 226 రోజులు 3200 కిలోమీటర్లు దాదాపు 90 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని పెట్టిన దరిద్రాన్ని వగదించిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఆయన పాదయాత్రలో 226 రోజులు పాలు పంచుకునే భాగ్యం నాకు కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కావలి కలుగోలమ్మను వేడుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ
మంచి రోజు. ఎందుకంటే యువ నాయకుడు, భావి భారత తెలుగుదేశానికి సంబంధించిన నాయకత్వం ఉన్న వ్యక్తి, యువగళంతో ఈ రాష్ట్రం అన్యాయం, అక్రమం, దుర్మార్గంలో ప్రజలు నలిగిపోతున్నప్పుడు యువగళం అనే పాదయాత్రతోటి యువకులందరినీ మేల్కొల్పి యువకులందరూ కూడా చైతన్యపరిచి వారు ఈరోజు రాష్ట్రానికి అధికారం తేవడంలో కీలక పాత్ర పోషించినటువంటి లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వారి జన్మదినం, ఆ కార్యక్రమాన్ని తెలుగుదేశం శ్రేణులు ఏర్పాటు చేసుకోవడం, ఆ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారిని ఆహ్వానించడం, వారు రావడం కూడా చాలా సుపరిణామం. ఈ కావలి చరిత్రలో ఎంతోమంది 1979 నుంచి ఎంతోమంది శాసనసభ్యులుగా ఎన్నిక కాబడ్డారు. ఎవరికీ రాని మెజార్టీ ఒక కృష్ణారెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే వారు మంచి వ్యక్తి అని కావలి ప్రజలు నమ్మారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా దశాబ్దాల కల తుమ్మలపెంట రోడ్డు ఈరోజు మన కళ్ళ ముందు మెదులుతుంది. ఏ ఎమ్మెల్యే కూడా గెలవగానే మనకు వచ్చే కమిషన్ ఏందో లేదంటే ఇదే చూస్తారు. అట్లా కాకుండా పని నాణ్యతలో, రోడ్డు ఎత్తు పెంచడంలో, వీటన్నిటిలో కూడా వారు చూపించేది ప్రతి పనిలో కూడా అట్లాంటి వారు ఎమ్మెల్యే గుండం. అదేవిధంగా ఈరోజు మన నిలబడ్డ స్థలం ఈరోజు మనందరం తలెత్తుకునేటట్టు ఉంది. ఒక దేశ సరిహద్దుల్లో నిలబడే జవాన్లు మాత్రమే ఇంత ఎత్తులో జాతీయ పతాకానికి సెల్యూట్ చేస్తారు, ఎందుకంటే ఆత్మగౌరవం కోసం. అదేవిధంగా కావలి నియోజకవర్గం మొత్తం కూడా ఆత్మగౌరవంతో సెల్యూట్ చేసే విధంగా ఒక మంచి ఐకాన్ సెంటర్ని నిర్మించడం వారి సొంత నిధులతో, వారిని ప్రత్యేకంగా మనం అభినందించాలి. అట్లాంటి సెంటర్లో ఈరోజు లోకేష్ ఓడిన చోటే మళ్ళీ గెలిచాడు మంగళగిరిలో. ఈరోజు విద్యాశాఖ మంత్రి అయ్యాడు వారి ప్రతిభతోటి. అట్లాంటి వారి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, భావి ముఖ్యమంత్రిగా, కాబోయే ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ కాబోయే ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరగడం చాలా అభినందనీయం.